ನಾಯ್ ಸ್ನೇಹಿತರೆ ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ ಅಂತ ಭಾವಿಸಿದ್ದೀನಿ ನಮ್ಮ ಪ್ರಯಾಣ ಪ್ರಯಾಗ್ರಾಜ್ನಂತ ನಾವು ಚೆಕ್ ಮಾಡಿದಾಗ ನಮಗೆ ಫ್ಲೈಟ್ ರೇಟ್ ತುಂಬ ಜಾಸ್ತಿ ಇದ್ದಿದ್ದರಿಂದ ನಾವು ಟ್ರೈನ್ ಆಟ್ ಮಾಡಿದ್ವಿ ಟ್ರೈನಲ್ಲಿ ಕೂಡ ಡೈರೆಕ್ಟ್ ಟ್ರೈನ್ ನಮಗೆ ಸೀಟ್ ಸಿಗಲಿಲ್ಲ ಬುಕ್ ಮಾಡೋಕ್ಕೆ ಸೊ ಅದಕ್ಕೋಸ್ಕರ ನಾವೇನು ಮಾಡಿದ್ವಿ టు సికింద్రాబాద్ సిందబద్ సికింద్రాబాద్ ఇంద ప్రయాగ్ రాజితు బ్యాంగ్లూర్ టు సికింద్రాబాద్ టికెట్ కన్ఫర్మ్ ఆగి బట్ సింద్రాబాద్ ప్రయాగ్ రాజే నే టికెట్ కన్ఫర్మ్ వెయిటింగ్ ఆగిరల్ వేయిటింగ్ లీస్టల్ సో అదామే 4 అవర్స్ ముంచే ముంచు రెడీ అనే కన్ఫర్మేషన్ బరదు అదని పదే పదే హోగి చెక్ మార్తనే మాతీ బట్ యాదే స్టేటస్ సిగల సో సికింద్రాబాద్కి బందమే ఫ్రెష్ అప్ ఆగదకోస్కర తుందైల్వే స్టేషన్లు ఏనా ఫెసిలిటీ ఇంత చెక్ మి అదో ఫెసిలిటీ ఇదే ఇరద్రిందే వర్గడెక్ ఆఫ్ అన్వర్గే సిక్స్ హండ్రెడ్ రుపీస్ తగ్రు బరీ స్నకోస్కర అల్లీ స్నూ రైల్వే స్టేషన్కి బంద్వి అదే ముంచే నమగ్గ మెసేజ్ బంది ఫోన్ నంబర్ నోన్ నమ్మర్ ఒక్కా ట్రైను స్వల్ప అడచణ అంతా హైవత్ ఐదే అంత్బట్టు సో ఇను ఎక్స్ట్రా టైమ్ ఇది అదూ కూడా నవెలా ముగ్కుంటు అల్ అందు గణేష దేవస్థాన ఇది రైల్వే స్టేషన్ హిర సిందరబాదీ అలా దర్శనమాకుంటు దర్శన మరణ అంత్బిట్టు ఓద్వి అుబ్రహమణ్య స్వామివర్దు విశేష పూజ నడీత ఇప్పుడు విశేష అలంకార ఇప్పుడు అదే నోడి తుంబి సో అదని ముగ్కుండు రైల్వే స్టేషన్ ఒళ్ళగడీ బ స్వల్పత్కీ వేయిట్ మి ఫార్టీ ఫైవ్ మినిట్సు ಆಮೇಲೆ ಟ್ರೈನ್ ಬಂತು ಟ್ರೈನ್ ಬಂದರೆ ಫುಲ್ಲು ರಶ್ ಇದೆ ಎಲ್ಲರೂ ಮುಗಲಲ್ಲಿ ಹತ್ತುತ್ತಾ ಇದ್ದಾರೆ ಅದಾದಮೇಲೆ ನಾವು ನಮ್ಮ ನಮಗೆ ಸೀಟ್ ಸಿಕ್ಕಿತ್ತಲ್ಲ ಸೊ ಅದನ್ನು ಚೆಕ್ ಮಾಡಿಕೊಂಡು ಬಂದರೆ ಈವನ್ ಕೂಡ ತ್ರೀ ಏಸಲ್ಲಿ ಕೂಡ ಅಷ್ಟೇ ಗದ್ದಲ ಇದೆ ಅದು ಸೆಟಲ್ ಆಗೋದಿಕ್ಕಿದ್ರಿಂದ ಕಾನ್ಫ್ಯೂಷನ್ ಬೇರೆ ಆಗೋಯ್ತು ಸೊ ಒಂದೊಂದು ಥರ ಟೆನ್ಷನ್ ಆಗೋಯ್ತು ಎಲ್ಲ ಸೆಟ್ಲ್ ಡೌನ್ ಆಗೋಕ್ಕೆ ಒನ್ ಅವರ್ ಆಯಿತು ಅದಾದಮೇಲೆ ఎలా రూ వన్ సెటిల్ డౌన్ ఆగి ఎలా ట్రైనర్ వెజ్ తాలి ట్రై మాడ అంత తగ్వి బట్ నగేనూ వర్త్ అంత అన్న ఎరూరు చపాతి జీరా రైస్ కొట్టరు సో ఇష్ట టేస్ట్ నెక్స్ట్ నమ ఎక్స్పీరియన్స్ నమ్మెక్స్పీరియన్స్ షేర్ కొతీ స్టేట్ యువర్ యూట్యూబ్ ఛానల్